హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై వేపారమ్మ తల్లి. ఫ్రెండ్స్, మా ఊర్లో పండగ తెస్తే ఇదిగోండి ఇలాంటి ఒక బండి రెడీ చేస్తారు. ఈ బండి పేరు ఉజ్జడి బండి.
ఉజ్జడి బండికి అలంకరిస్తారు.
అలంకరించి మా ఊర్లో ఉన్న వీధి మొత్తం తిప్పుతాము. అలాగే వీధిలో ఉన్న వాళ్ళందరూ కలిపి గింజన్నము అలాగే చీపుర ఇస్తారు.
వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా నడుచుకొని వచ్చి
అంతా అయిపోయాక ఎజ్జోలు పూజ చేస్తారు ఈ విధంగా.
నిన్ను కుంకుమ పెట్టు.
ఈ విధంగా ఇక్కడ అయిపోతే గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు అందరూ కలిపి వాళ్ళ ఇంటిలో నుండి గింజని తెస్తారు. తెచ్చాక పొలాల వైపు నుండి ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఒక కుండ పెట్టి ఆ కుండలో ఈ గింజంతా వేస్తారు. ఇందాకలా మీకు చెప్పిన చెరువు ఇదే. తేడా మేము ఇక్కడికి వచ్చాక కిందకి దిగడానికి మెట్టుల్లాగా లేకపోతే మా శేఖర్ తాత ఏమో తవ్వుతున్నాడు చూడండి. మేము ఇక్కడంతా ఎంత వేరంగా తవ్వితే అంత వేరంగా కిందకెళ్ళి పూజ చేద్దామని చూస్తున్నాం. మీ అందరికీ కిందకెళ్ళాక పూజ చూపిస్తాను. ఈ విధంగా ఇక్కడ ముగ్గు వేసి ఈ కుండలో వాళ్ళు తెచ్చిన గింజ మొత్తము పోస్తారు. పోసి ఎజ్జోలు పూజ చేయడం జరుగుతుంది.
సర్పంచ్ గారు కొబ్బరికాయ కొట్టడం నేను చూసి అమ్మయ్య అయిపోయిందేమో అని అనుకున్నాను. తేడా తెలిసింది ఏంటంటే ఈ పూజ అయిపోయాక ఇంకో పూజ ఉందంట. ఆ తర్వాత అందరూ మొక్కుకొని అమ్మవారికి ఈ పండగ బాగా చెయ్యాలని మేమంతా మొక్కుకున్నాము. ఆ తర్వాత పూజ అయిపోయింది అనుకొని సర్పంచ్ గారు కూడా పద పద అని అన్నారు. ఆ తర్వాత ఇదిగోండి మేము అమ్మవారి తల్లికి భోజనం వడ్డించడానికి వస్తున్నాం. ఈ విధంగా ఉజ్వల్ ఇంకా భోజనం పెట్టగానే అక్కడ ఉన్న ఆడవాళ్ళు వాళ్ళ ఇంటి నుండి కొంచెం భోజనం తెచ్చి అలా అమ్మవారికి పెట్టడం జరిగింది.
అంటే అది కొద్దిగా ఎక్కువైంది.
రాయి తెచ్చాడు.
ఈ వీడియోలో నేను చూసింది, నాకు తెలిసింది నేను చెప్పాను. ఇందులో ఏదైనా తప్పులు ఉంటే దయచేసి నన్ను క్షమించండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. జై వేపారమ్మ తల్లి.